హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం చాలా నెలల తర్వాత రైతుల ఖాతాలలో జమ అవుతుంది. అదే rythu Bharosa, rythu bandhu పథకాలకి సంబంధించిన పంట పెట్టుబడి సాయం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఏర్పాటవుతే 7,500 రూపాయల rythu Bharosa ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ఆ పథకాన్ని 6,000 రూపాయలుగా చేసి రైతుల ఖాతాలలో నిధులను జమ చేస్తుంది. అయితే ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యాయి, జమ కాని వారికి ప్రభుత్వం ఖాతాలో నిధులు ఎప్పుడు జమ చేయబోతుందనే అటువంటికి సంబంధించిన సమాచారాలు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అంతకంటే ముందు మీ అందరికీ రెండు అక్షరాలతో సమాధానం చేసే ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. ఆ ప్రశ్న ఏంటి అంటే, మీ ఖాతాలో కానీ, మీ తోటి మిత్రుల ఖాతాలో కానీ, మీ గ్రామస్తుల ఖాతాలలో కానీ ఈ 6,000 రూపాయల rythu Bharosa నిధులు ఏమన్నా జమ అయ్యాయా? జమ అయితేనేమో ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతేనేమో నో అని కామెంట్ చేయండి. మీరు ఒక్కసారి కామెంట్ సెక్షన్ బాక్స్ను ఓపెన్ చేసి చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎంతమందికి ఎన్ని విధాలుగా నిధులు జమ అయ్యాయి అనేది తెలుస్తుంది. చూసుకునే ప్రయత్నం చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోండి. ఇక అప్డేట్లో కనుక వస్తే తెలంగాణ రాష్ట్రంలో జనవరి 26వ తారీఖు నాడు ప్రభుత్వం మొత్తం 4 పథకాలను ప్రారంభించింది. జనవరి 4వ తారీఖు నాడు ప్రభుత్వం రైతు భరోసాకి సంబంధించి 6,000 రూపాయలుగా కుదిస్తూ నిర్ణయాన్ని కూడా ప్రకటించింది. 4 4 ఈ 4 పథకాలు ఏంటి అనేది ఒక్కసారి చూసుకున్నట్లయితే, సాగు చేసే రైతులకు ఇచ్చే rythu Bharosa పథకం 6,000, సాగు చేయడానికి భూమి లేని వాళ్ళని కూలీలుగా గుర్తించి 6,000 రూపాయల ఆత్మీయ భరోసా, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇండ్లు లేని మహిళలకు 4,50,000 ఇందిరమ్మ ఇండ్ల మంజూరుకి సంబంధించి ఒక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయల చెక్కుని ప్రభుత్వం విడతల వారీగా అందించడానికి ఒక శ్రీకారం చుట్టింది. దీంతో పాటుగా నాలుగో పథకం కొత్త రేషన్ కార్డులు మార్పులు చేర్పులతో కొత్త కార్డుల మంజూరు దాదాపుగా మొదటి రోజు 1,53,000 వరకు అవకాశాలు కల్పించింది. అయితే ఇక మొత్తానికి rythu Bharosa పథకం విషయానికి కనుక వస్తే తెలంగాణ రాష్ట్రంలో 1 ఎకరం పట్టా కలిగిన రైతులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 27 లక్షల వరకు సుమారుగా ఉన్నారు. 2 ఎకరాల పట్టా కలిగిన రైతులు తెలంగాణ రాష్ట్రంలో 17 లక్షల మంది ఉన్నారు. 3 ఎకరాల పట్టా కలిగిన రైతులు 11 లక్షల మంది ఉంటే, 4 ఎకరాల పట్టా కలిగిన రైతులు 6 లక్షలు, 5 ఎకరాల పట్టా కలిగిన రైతులు 4 లక్షలు. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల పట్టాలు కలిగిన రైతులు సుమారుగా 62 లక్షల మంది ఉన్నారు. వీళ్ళకి కావాల్సిన నిధులు ఎంత అంటే సుమారుగా 5,000 కోట్ల రూపాయలు అన్నమాట. అయితే ప్రభుత్వం మొన్న 26వ తారీఖు నాడు ఈ పథకాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్ర రైతాంగ ఖాతాలలో 569 కోట్ల రూపాయలను విడుదల చేసింది. వాస్తవానికి ఈ యొక్క పథకానికి అంచనా వేసిన నిధులు ఎంత అంటే 7,000 నుండి 8,000 కోట్ల రూపాయలు. దాదాపుగా 1,20,00,000 ఎకరాలకి rythu Bharosa అనేది అందబోతుంది అనేది అంచనా వేయడం జరిగింది. కానీ కేవలం 9 లక్షల ఎకరాలకే ప్రభుత్వం నిధులను కేటాయించింది. మరి ఏంటి, 26వ తారీఖు నాడు పథకాలు ప్రారంభిస్తే 27, 28, 29, 30, 31వ తారీఖు వరకు ఎంతమందికి rythu Bharosa వచ్చింది అనేది కనుక మాట్లాడుకుంటే, ప్రభుత్వం ఏదైతే Rythu Bandhu పథకాన్ని ప్రక్షాళన చేసు అంటే రైతు బంధుకి సంబంధించిన పథకంలో లబ్ధి మార్పులు చేర్పులకి సంబంధించి ఇంకా సర్వే పూర్తి కాలేదు అనేది సమాచారం తెలుస్తుంది. ఈ సర్వే పూర్తయిన తర్వాతనే రైతుల ఖాతాలలో Rythu Bharosa 6,000 రూపాయలను ప్రభుత్వం జమ చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటుంది అనేది లేటెస్ట్ న్యూస్ అప్డేట్ అన్నమాట. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు కేవలం అంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసుకున్న 621 గ్రామాలలో సుమారుగా 530 నుండి 550 గ్రామాలలో మాత్రమే Rythu Bharosa నిధులు అనేవి, మండలానికి ఒక గ్రామానికి మాత్రమే Rythu Bharosa నిధులు అనేవి, ఆత్మీయ భరోసా నిధులు అనేవి జమ అయినట్లుగా సమాచారం తెలుస్తుంది. 72,000 ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పట్టాలు కూడా ప్రభుత్వం ఇచ్చినట్లుగా అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మరి మిగతా వారికి Rythu Bharosa ఎప్పుడు రానుంది అనేది కనుక చూసుకున్నట్లయితే ఈ సర్వే పూర్తయిన తర్వాత ప్రభుత్వం నిధులు కేటాయింపు చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్సీకి సంబంధించిన ఎన్నికల కోడ్ కూడా తెలంగాణలో నగరా మోగిందనేది కూడా లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ సర్వే పూర్తయితేనే Rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ కానున్నాయి. మీకు ప్రతిదీ అప్డేట్ ద్వారా మేము ముందుకు తీసుకొస్తుంటాను. సో ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి అప్డేట్స్ ఉన్నాయనేది గ్రహించండి. ధన్యవాదాలు.